సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. జీవుని అహంకారము స్వామి బోధ. 22/1/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. చేసేది సాయి, పాడేది సాయి, చెప్పేది సాయి ఓరన్నా, గుణములు సాయి విదోషాలు నావి, కీర్తి సాయిది ఓరన్నా, ద్వారకమాయికి బయటనున్నట్టి సునకము నేనే ఓరన్నా, సిరిడీనాథుని పదధూళి మహిమ గురువుగా పుట్టితి ఓరన్నా, పూర్వజన్మమున సాయి పూజలను చూసితి కోరితి ఓరన్నా, గురుపీఠమెక్క కరుణామయుడట సాయి దీర్చినది ఓరన్నా. అహంకారముతో ఉన్న జీవులకు ప్రభువు బోధ చేయ తలచినప్పుడు తన యథార్థ స్థితిని దాచి అధముడైన పాత్రలో ప్రవేశించి చండాలాది వేషములలో అధమునిగా నటించుచు ఆ అహంకారి వద్దకు స్వామి చేరును. అహంకారి వద్ద స్వామి తన నిజస్థితిని ప్రకటించుకున్నచో అతడు అంగీకరించక స్వామిని దూషించుచు స్వామి చెప్పు బోధలను వినడు. అప్పుడు సాధనలో మొదటి అవస్థయగు శ్రవణమే లేకుండా పోవును. కావున అహంకారియగు జీవునకు శ్రవణము కలిగించుటకై స్వామి వినయముతో అధమునిగా వచ్చును. అహంకారమునకు ఆకర్షణను కలిగించునది వినయము. అహంకారమునకు అహంకారము వికర్షణ కలిగించి దూరముగా పోవును. కావున ముందు వాని అహంకారమును ఉపశమింపజేసిన కానీ వాడు శ్రవణమునకు అవకాశమునీయడు. ముందు లంకిణిని లొంగదీసిన గాని లంకా ప్రవేశము జరగదు. కావుననే అహంకారి అయిన బలి వద్దకు స్వామి అమిత దుర్బలుడగు పసిబాలునిగా అనగా అధమునిగా వామనుడై వచ్చినాడు.
కావున గురుస్వరూపుడగు దత్తుడు ఎప్పుడునూ వినయముతో తన్ను తాను అధమస్థితిలో నుంచుకొనును. ఏలననగా జీవులందరూ అహంకారులే. కుక్కతోకకు వంకరతనము ఎట్లు స్వభావగుణమో జీవునకు అహంకారము అట్లు స్వభావగుణము. ఎంత జ్ఞాని అయినను జీవునకు ఏదో ఒక సమయములో అహంకారము ప్రవేశించును. వాని అహంకారము అణగి ఉన్నప్పుడు స్వామి తన స్వరూపమును ప్రకటించును. వానిలో అహంకారము లేచినప్పుడు స్వామి మరలా దాసుడిగా అధముడిగా ప్రకటించుకొనుచు వానిలోని అహంకారమును శాంతింపచేయును. శంకరులు అహం బ్రహ్మాస్మి అన్నారు. వెంటనే శిష్యులు కూడా అహం బ్రహ్మాస్మి అన్నారు. మరికొందరు ఎక్కువ అహంకారం కలవారు అహం పరబ్రహ్మాస్మి అన్నారు. మరికొందరు ఇంకనూ అహంకారం కలవారు అహం పరాత్పర బ్రహ్మాస్మి అన్నారు. అనగా శంకరులు నేను బ్రహ్మము అనగా కొందరు శిష్యులు నేను బ్రహ్మమునే అనియు, మరికొందరు శిష్యులు నేను బ్రహ్మము కన్నా అధికమైన పరబ్రహ్మము అనియు, నేను పరబ్రహ్మము కన్నా ఇంకా అధికమగు పరాత్పర బ్రహ్మమనియు అన్నారు. కావున బ్రహ్మమగు శంకరులు చెప్పు వాక్యములను ఎవడునూ గ్రహించలేదు. ఆ బ్రహ్మము చెప్పు వాక్యములను బ్రహ్మమగు నేను ఏల వినవలయును అను అహంకారము ప్రవేశించినది. మీరు బ్రహ్మము కాదు జీవులే అని స్వామి అన్నచో నీవును జీవుడివే, జీవుడు చెప్పు మాటలను జీవుడు విననేలా అని శిష్యులు భావింతురు. ఒక టోపీలు అమ్ముకునివాడు నిద్రించుచుండగా వాని టోపీలను కోతులు ఎత్తుకొని పోయి చెట్లు ఎక్కి టోపీలను తలపై ధరించినవి. అవి టోపీలను ధరించుటకు కారణము ఆ వర్తకుడు టోపీని నెత్తిని ధరించుటయే. ఆ వర్తకుడు లేచి ఎంత ప్రాధేయపడినను ఎంత బోధించినను అవి ఇకిలించినవే కాని తలలపై టోపీలను తీయలేదు. కారణము బోధించువాడు తలపై టోపీని ధరించియుండగా కోతుల వంటి శిష్యులు వారి టోపీలను తీయరు. అప్పుడు ఆ వర్తకుడు తన టోపీని తీసి క్రింద పారవేయగా ఆ కోతులను టోపీలను క్రింద పారవేసినవి. కావున శంకరులు ఉన్నంతకాలము శిష్యులు అద్వైత మతమునే అవలంబించి ఆయన బ్రహ్మము అన్నారు. కావున మేము కూడా బ్రహ్మమే అని శిష్యులు అన్నారు. జీవులకు అహంకారము స్వభావము, అసూయ స్వరూపము. కావున శంకరులు రామానుజులుగా అవతరించి తాను స్వామికి భక్తుడను అని అన్నారు.
భక్తిని గురించి బోధించినప్పుడు స్వామి భక్తుడిగానే అవతరించవలెను. అప్పుడు శిష్యులందరూ మేము స్వామి భక్తులమే అన్నారు. అప్పుడు రామానుజులు, ఓ జీవులారా, మీరు భక్తులైనంత మాత్రమున చాలదు, స్వామి కార్యములో పాల్గొని సేవకులు కావలేను. నిజమైన భక్తియే సేవయని బోధించినారు. కానీ జీవులు రామానుజులు ఎట్లు విష్ణువు అంశయో తాము కూడా విష్ణువు యొక్క అంశయే అని భావించినారు. జగత్తు స్వామి యొక్క శరీరము. ఈ శరీరంలో ఒక భాగము జీవుడు. కావున మేము కూడా స్వామిలో భాగములను మహాగ్ని నుండి వచ్చిన నిప్పురవ్వలమే అన్నారు భక్తులు. అప్పుడు రామానుజులు మధ్వాచార్యునిగా అవతరించినారు. స్వామి దాసుడగు హనుమంతుని తనకు స్వామిగా చేసుకుని నేను దాసానుదాసుడను అని అన్నారు. జగత్తు స్వామి యొక్క శరీరము కాదు, స్వామి కన్నా విడిగా ఉన్న పదార్థము అని బోధించినారు. అప్పుడు జీవులు కూడా స్వామి యొక్క దాసానుదాసులమని భావించిరి. కావున యథా రాజా తథా ప్రజ, యథా గురు తథా శిష్య అను సిద్ధాంతమును అనుసరించియే స్వామి కూడా దత్తునిగా కాకుండా భక్తునిగానే ప్రవర్తించుచుండును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.